పసుపు పసుపు అన్నది చాలా అందరికీ దైనందిక జీవితంలో వాడుకునే ప పసుపు అన్నమాట. ఇది టర్మరిక్ అంటారు దీన్ని. గతంలోనే రెండు వేల పదకొండులోని క్వింటాల్కి పదహారు వేల నూట పదహారు రూపాయలు వచ్చింది, ఆల్ టైమ్ రికార్డు అనమాట. ఆ ధర ప్రస్తుతం రావట్లేదు. ఇప్పుడు దాని గురించి మనం విశ్లేషిద్దాం. ఆ ధర పదహారు వేలు వచ్చి దాదాపుగా ఇరవై వేలు వస్తేనే రైతులకి మేలు అన్నమాట. ఆ ఇరవై వేల రూపాయలు ఏ విధంగా సంపాదించాలనేది మనం ఇప్పుడు చర్చిద్దాం. పసుపు అన్నది వినియోగదారులు చెల్లించే కిలోకి చెల్లించే ధరలోని ఇరవై తొమ్మిది పర్సెంట్ మాత్రం పసుపు రైతులకు అందుతుందన్నమాట. ప్రస్తుతం పసుపు బయట మార్కెట్లో రెండు వందల రూపాయలు దాటుకున్నా సరే రైతులకు లభిస్తుంది మటుకు కిలోకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయల లోపే లభిస్తుంది. అదే పామాయిల్ విక్రయ అదే అమూల్ పాలు ఏమో రైతులకు ఎనభై పర్సెంట్ ధర లభిస్తుంది. కానీ పసుపు పండించే రైతుల మటుకు ట్వంటీ నైన్ పర్సెంటే ధర లభిస్తుంది. ఇప్పుడు దీని గురించి ఒకసారి విశ్లేషిద్దాం. ప్రపంచ పసుపు ఉత్పత్తిలోని చూస్తే భారత్ ఎనభై పర్సెంట్ వాటా ఉందన్నమాట. China eight percent, Myanmar four percent, Nigeria three percent, Bangladesh three percent వాటా ఉందన్నమాట ప్రపంచ పసుపు ఉత్పత్తిలో. భారత పసుపు ఎగుమతులు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల టన్నులు, ప్రపంచ పసుపు ఉత్పత్తి పదకొండు లక్షల టన్నులు. అందులోని భారత ఎగుమతులే దాదాపు రెండు లక్షల టన్నులు ఉంది. అది రెండు వేల ఇరవై ఒకటిలోనే దాదాపుగా ఒక లక్ష యాభై మూడు వేల టన్నులు ఉత్పత్తి చేశారు, ఎగుమతి చేస్తారన్నమాట. ఇప్పుడు దిగుమతులు ఎక్కువ ఏం చేసుకుంటున్నాయంటే బంగ్లాదేశ్ ముప్పై నాలుగు వేల టన్నులు, యుఎస్ఏ you USC UAE UAE ఉంది కదా అది పద్దెనిమిది వేల టన్నులు, ఇరాన్ పన్నెండు వేల టన్నులు, మొరాకో పదివేల టన్నులు, యుఎస్ఏ ఏడు వేల టన్నులు. అంటే యుఏ అన్న అమెరికా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంది కదా అది, మలేషియా ఆరు వేల టన్నులు దాదాపుగా దిగుమతి చేసామంటారు. తెలంగాణ రెండు లక్షల ముప్పై రెండు వేల టన్నులు పసుపును ఉత్పత్తి చేస్తుంది. మహారాష్ట్ర రెండు వేల రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల టన్నులు, కర్ణాటక ఒక లక్ష ముప్పై వేల టన్నులు, తమిళనాడు ఎనభై ఆరు వేల టన్నులు, ఆంధ్రప్రదేశ్ డెబ్బై మూడు వేల టన్నులు, వెస్ట్ బెంగాల్, కేరళ తర్వాత స్థానంలో అనమాట. అంటే ఒక్క తెలంగాణ రెండు లక్షల ముప్పై రెండు వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ డెబ్బై మూడు వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. అదే తెలంగాణలోనే క్వింటాల్కి పదివేలు పదకొండు వేల రూపాయల లభిస్తుంది రేటు. తెలంగాణ జిల్లాలోని నిజామాబాద్ జిల్లాలోని దాదాపుగా ఇరవై ఆరు వేల ఎకరాల్లోని పసుపు పంట సాగు చేస్తారన్నమాట. జగిత్యాలని పదకొండు వేల నాలుగు వందల తొమ్మిది ఎకరాలు, నిర్మల్లోని ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాలు, వికారాబాద్లోని రెండు వేల రెండు ఇరవై ఎకరాలు, వరంగల్లోని మూడు వందల అరవై ఎకరాల్లోని, మహబూబాబాద్లోని మూడు వందల అరవై ఎకరాల్లోని, మిగతా మొత్తంగా నలభై మూడు వేల రెండు వందల అరవై ఏడు ఎకరాల్లోని తెలంగాణ జిల్లాలోని పసుపు సాగుతుంది అనమాట.
ఇండియా ఏమో ఒక లక్ష అరవై వేల టన్నులు ఎగుమతి చేస్తుంది. అలాగే బర్మా ఏమో ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై టన్నులు ఎగుమతి చేస్తుంది. నెదర్లాండ్స్ ఏమో నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది టన్నులు, ఫిజీ ఏమో రెండు వేల ఐదు వందల నలభై నాలుగు టన్నులు, ఇండోనేషియా ఒక వెయ్యి నాలుగు వందల టన్నులు ఎగుమతి చేస్తుంది అన్నమాట. పసుపు రైతులు సంఘటితంగా పరిచి కం ప్రభుత్వ శాఖలను వాటిని సమన్వయం చేయాలన్నమాట. అందుబాటులో ఉన్న పసుపు రకాలను పరిశోధన చేస్తూ కుర్కుమిన్ బయోరిషన్ శాతాన్ని పెంచే విధంగా పరిశోధన చేసి మన టర్న్ రైతులకి మేలు చేసేటట్లు చేస్తుంది Idf. అలాగే టర్న్ రైతులకి, పసుపు రైతులకి క్వింటాల్కి ఇరవై వేల రూపాయలు వచ్చేటట్లు చూస్తుందన్నమాట Idf. అదేవిధంగా అంటే పసుపు కొమ్మును లేదా వేరు నుంచి వచ్చే ఆయిల్ నుంచి, ఆకుల్లోంచి కూడా ఆయిల్ తీస్తారన్నమాట. పసుపు కొమ్ము నూనెలో దాదాపు నైంటీ ఫైవ్ పాయింట్ పర్సెంట్ వరకు డెబ్బై మూడు రకాల రసాయన పదార్థాలు అన్నమాట. వాటిలోని పసుపు కొమ్ములోని నూనె ఉంటుంది కదా, అందులోని aromatic terpenes, alpha terpenes, beta terpene, beta ocimene ఇలాగ ఉంటాయన్నమాట. అలాగే ఆకుల నుండి తీసిన రసంలోనే డెబ్బై ఐదు రసాయనాలు ఉంటాయన్నమాట. అందులో ఆల్ఫా ఫిలోనైన్, టార్ఫినోలిన్, సిలోను, అన్నెకోనిలు, సీసమైన్ ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇది పసుపు పసుపు కొమ్ము నూనె కూడాను యాంటీ అలర్జీ గుణాలు కలిగి సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియా నిరోధంగా, యాంటీ మైక్రోబయోల్ గుణాలు కలిగి, శిలీంద్ర నాశకంగా, పరాన్నజీవుల నాశక గుణాన్ని, యాంటీవైరల్, యాంటీ వార్మ్ గుణాలు కలిగి ఉంటుందన్నమాట. అలాగే పసుపు గతంలో క్వింటాల్కి బంగారం రేటు వచ్చేదన్నమాట. పసుపు నూనె ప్రధానంగా కర్క్యుమిన్, జింజిబెరిన్, కిటోను, phellandrene, limonene, aromatic terpene, alpha terpene, beta terpene, సిలోవిన్ కలిగి ఉంటాయన్నమాట ఈ నూనెలో ప్రధానంగా. గతంలో సాంగ్లీలో ఇరవై వేల ధరకు పలికింది. గతంలో ఆరు వేలు ఏడు వేలు కూడా ఒక్కోసారి పలుకుతుంది అన్నమాట. పసుపు రకాన్ని బట్టి జనవరి మార్చిలోని ఏడు తొమ్మిది నెలల్లోని మనం చేస్తున్నాం. ప్రారంభ రక ప్రారంభ రకాలు ఏడు ఎనిమిది నెలల్లోనే వస్తాయి. మధ్యస్థ రకాలు ఎనిమిది తొమ్మిది నెలల్లోని, చివరి రకాలు తొమ్మిది నెలల్లోని పక్వానికి వస్తాయన్నమాట. ఈ పసుపును ఆహారంగా రంగుగా వాడుతుంటారు. పసుపుని వైద్యంలో మంచి స్థానం. క్యాన్సర్, యాంటీవైరల్, రోగనిరోధక శక్తి పెంచడానికి కొత్తిమీర తీసే మిల్లు కూడా మనం ఏర్పరచు ఫుడ్ ప్రాసెసింగ్, బ్లెండింగ్ పరిశ్రమలని పసుపుని పెద్ద ఎత్తున ఉపయోగిస్తుందన్నమాట. ఎకరాకు ఎనిమిది నుంచి పదివేల కిలోలు దిగుబడి వస్తుంది అన్నమాట పసుపు. తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై రెండు వేల హెక్టార్లు సాగు చేస్తూ నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల పసుపును ఉత్పత్తి చేస్తారన్నమాట. పసుపు ఉత్పత్తిలో ఫార్టీ పర్సెంట్ తెలుగు రాష్ట్రాల్లో సాగు అవుతుంది. అలాగే మనం మధ్యకాలిక, దీర్ఘకాలిక రకాలు సాగు చేసుకోవాలి. మధ్యకాలిక రకాలు ఏంటంటే Rajendra Sonali, Rajendra Sonia, P T S ten, curcumin. ఇందులో ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది, ఫైవ్ ఐదు నుంచి ఆరు శాతం ఉంటుంది ఎనిమిది నెలల పంటకు అనమాట. ఈ స్వల్ప మధ్యకాలికలో స్వల్పకాలిక ఎన్ని నెలల పంట అది. ఇందులోని కుర్కుమిన్ నాలుగు నుంచి ఆరు శాతం ఉంటుంది. A C B forty eight, A C B seventy అనమాట. దీర్ఘకాలిక రకాల్లోని కుర్కుమిన్ మూడు నుంచి నాలుగు శాతం ఉంటుందన్నమాట. దుగ్గిరాల ఎరుపు, ఇది రాజాపూర్ ఇలాంటివి అనమాట. రాజాపూర్ రకం మహారాష్ట్ర ఉంటుంది. ఇది క్వింటాల్కి వెయ్యి రూపాయలు అధికంగా ధరలు వస్తుంది. అలాగే అమలాపురం, ఆర్మూరు, దిండిగాము, ఈరోడు, కోడూరు, జిల్ ఫర్మ్, జిల్ ఫర్మ్ టూ, కృష్ణ, ఈ విధంగా మూడు వందల రకాల వరకు పసుపులోనే రకాలు ఉన్నాయన్నమాట. నాడీ వ్యవస్థకు సంబంధించిన జబ్బులను, కీళ్ళ సంబంధించిన జబ్బులను సమర్థవంతంగా నివారిస్తుంది. కాలేయ సమస్య పనితీరును కూడా మెరుగుపరుస్తుంది పసుపు. అలాగే పసుపు అల్లం జాతి చెందిన దుంప అనమాట ఇది. ఈ దుంప లోపలంతా పసుపు రంగులో ఉండడం వల్ల దీనికి పసుపు అనే పేరు వచ్చింది. భారతదేశంలో దాదాపుగా ఆరు వేల సంవత్సరాల నుంచి పసుపు పండిస్తున్నారు. వస్త్రాలు బౌద్ధ సన్యాసులు వస్త్రాలపై అద్దకంగా వాడేమాట. బౌద్ధ సన్యాసులు రెండు వేల సంవత్సరాల నుంచి వాడుతున్నారు అనమాట. మహారాష్ట్ర సాంగ్లీలోనే అతిపెద్ద పసుపు మార్కెట్ ఉంది. ఇది మట్ట ప్రాంతం విరివిగా పండుతుంది. పసుపులో విటమిన్లు, లవణాలు లవణాలతో పాటు శరీరానికి తోడ్పడే ఫైట్రిక్ ఫాస్ఫేట్ కూడా అధికంగా ఉంది. పసుపు రంగు వివిధ జీవన ప్రక్రియలు తోడ్పడే యాంటీబయోటిక్, క్యాన్సర్ నిరోధకంగా, ఇన్ఫ్లేషన్ నిరోధించేగా, ట్యూమర్ కలగకుండా ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయన్నమాట. పాలు వేడి చేసి వాటిలో చిటికెడు పసుపు, మిరియాలు కలిపి రాత్రి పడుకునే ముందు తాగితే దగ్గు తగ్గుతుంది. చర్మ వ్యాధులు, సెగ్గడ్లు, కురుపులు, పుళ్ళు కూడా మానుతాయి. మసూచి పొక్కులు, గజ్జి, తామర, దురద, మంటలు, పోట్లు ఇవన్నీ పసుపు ద్వారా తగ్గిపోతుంటాయి. అందుకని పసుపుని మనం బాగా వాడాలన్నమాట. అలాగే పసుపుతో పాటు లవంగా నూనె, కొత్తిమీర నూనె, దాల్చిన చెక్క నూనె, తులసి ఆకుల నూనె, జామాకుల నూనె, పసరవేరు నూనె, అల్లం నూనె అనేది కూడా మనం వేరు చేయాలన్నమాట. ఈ కుర్కుమిన్ లాగా లంగా జాతికి చెందిన మొక్కల నుంచి చేసే ప్రకాశవంతమైన తరుకు రంగు అనమాట ఈ కుర్కుమిన్ అనేది. రసాయనికంగా కుర్కుమిన్ అనేది డయారిల్ హైఫనాయిడ్ అనమాట. పసుపు కొమ్ములో పసుపు రంగు కారణం కూడా ఇదే. ఈ కుర్కుమిన్ను పసుపు నుండి సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ పద్ధతిలో తయారు చేయాలి తీయాలన్నమాట. పసుపు కొమ్ము లేదా పసుపు పొడి నుండి నేరుగా కుర్కుమిన్ను వేరు చేయలేము. పసుపును మొత్తగా మొదట పొడి చేసి ఆ పొడిని ఫిల్టరైజేషన్ అనే యంత్రం గుళికగా మార్చి తర్వాత సాల్వెంట్ సంకలనంగా విధానంలో ఇథైల్ అసిటోమిన్ అనే ద్రావణంలో వాడి కుర్కుమిన్ వేరు చేస్తామన్నమాట. పసుపు రైతులకి టన్నుకి ఇరవై వేల రూపాయలు రావాలంటే Idf ఏర్పడక తప్పదు. Idf ఏర్పడింది అనుకోండి, పసుపుని మన తెలుగు రాష్ట్రాల్లో ఎయిటీ పర్సెంట్ పసుపు పండిస్తుంది కాబట్టి ప్రపంచంలోని మందే మందే పై చెయ్యి. అందుకని దాన్ని మన కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ చేసి మన పసుపుని మోనోపోలీతోటి అంటే ఏకచక్రాధిపత్యంగా పసుపుని సాగు చేసి మనం అమ్మి పసుపు రైతులకు మేలు చేయొచ్చు అనమాట. అది Idf చూస్తుంది, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ చేస్తుంది. అందుకని అందరూ పసుపు రైతులు అందరూ ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఏర్పడడానికి కృషి చేయాలి. ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఏర్పడింది అనుకో, పసుపు రైతులకి క్వింటాల్కి ఇరవై వేల రూపాయలు తక్కువ తక్కువ లేకుండా వచ్చేటట్లు ప్రణాళిక రచిస్తుంది. ఆ విధంగా వచ్చేటట్లు ఏ విధంగా వచ్చేటట్లు చూస్తుంది. అది Idf కర్తవ్యం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.